Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. మరి సైఫ్ అలీ ఖాన్ గారి ఇంట్లో జరిగిన, ఆయన మీద జరిగిన దాడి, ఆ తర్వాత మరి ఆయనకి చికిత్స జరగడం అన్నీ ఇవన్నీ మనం లాస్ట్ 2 డేస్ నుంచి చూస్తూ ఉన్నాము. అండ్ దొంగను కూడా మరి పట్టుకున్నారు. అసలు వీటి వెనకలు ఉన్న అసలు మోటో ఏంటి? అండ్ మనం కొన్ని కొన్ని అని కూడా అనుకుంటున్నాం, లారెన్స్ బిష్నోయ్ గ్యాంగ్ ఎవరైనా ఉన్నారా, అండ్ లేకపోతే ఇదేమైనా దొంగతనం పరంగా వచ్చిందా, లేకపోతే ఫస్ట్ వాళ్ళ పిల్లల రూమ్లో ఎంటర్ అయ్యాడు కాబట్టి ఇదేమైనా కిడ్నాప్కి దారి తీయాలని చెప్పేసి అక్కడ ఏమైనా ప్లాన్ బెడిసి కొట్టిందా, ఇలా ఒక 360 డిగ్రీస్ మరి యాంగిల్లో కూడా మీరు దీన్ని మొత్తం చూస్తూ ఉన్నాము. అసలు కరెక్ట్గా దీన్ని విశ్లేషించడానికి కూడా ఇప్పుడు మనతో పాటు కూడా మరి సోషల్ యాక్టివిస్ట్ శివరాం గారు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. మరి ఆయన్నే అడిగి తెలుసుకుందాం. Hi sir.
Hello అండి.
సార్, మరి లాస్ట్ 2 డేస్ నుంచి న్యూస్లో మొత్తం చూస్తున్నాం, బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్ మీద జరిగిన దాడి, అది కూడా ఒకటి కాదు రెండు కాదు, 6 టైమ్స్ స్టాబ్ చేశారు.
అవును. అవును. అవును.
అంటే కట్స్ ఉన్నాయి అండ్ 2.5 ఇంచెస్ ఒక నైఫ్ అనేది కూడా ఆయన గుచ్చుకుంది, అది తీశారు.
అవును. అవును.
Now he's cool, బాగానే ఉన్నారు. దొంగను కూడా పట్టుకున్నారు అని అన్నారు.
అవును. అవును.
అసలు వీటి వెనకాల ఉన్న మోటో ఏంటి?
చాణక్య గారు, మన ఇంటర్వ్యూ జరిగే టైం 3:20 అవుతుంది ఇప్పుడు.
యా.
సో ఈ టైంకి వచ్చేసి ఇప్పుడు ఆల్రెడీ దొంగను పట్టుకున్నారు. బాంద్రా పోలీస్ స్టేషన్లో ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. అయితే ఇక్కడ పబ్లిక్కి తెలియాల్సిన విషయం ఏంటంటే, సైఫ్ అలీ ఖాన్ ఏదైతే వెనస్డే నైట్ ఇన్సిడెంట్ జరిగిందో, ఆ ఇన్సిడెంట్ జరిగి ఒక 3 అవర్స్ బిఫోరే సైఫ్ అలీ ఖాన్ ఇంట్లో ఒక ఫంక్షన్ జరిగింది. ఆ ఫంక్షన్కి వారి ఓన్లీ అంటే దగ్గర బ్లడ్ రిలేషన్స్ మాత్రమే వచ్చారు. అంటే ఇటు సైఫ్ కుటుంబము అండ్ కరీనా కపూర్ కుటుంబం వారే వచ్చారు. అందులో కరిష్మా కపూర్, సోనమ్ కపూర్ వీళ్ళందరూ వచ్చారు. వచ్చేసి వీళ్ళు ఆల్మోస్ట్ 11, 11:30కి వెళ్ళిపోయారు.
ఓకే.
ఫంక్షన్ అయిపోయింది, వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ 12 o'clock ఇప్పుడు ఎవరైతే దొంగ అని ముంబై డీసీపీ ఎవరైతే చెప్తున్నారో ఆ దొంగ ప్రవేశించడం జరిగింది. అయితే వాస్తవంగా ఇతను దొంగనా కాదా అనేది ఒక్కసారి మనం పరిశీలిస్తే, అంటే నా విశ్లేషణలో 360 డిగ్రీస్ యాంగిల్లో నేను విశ్లేషించిన విశ్లేషణ మీతో చెప్పే ప్రయత్నం చేశానండి. ఇతను దొంగ కాదు అనేది తెలుస్తుంది. అందులో మొట్టమొదటి రీజన్ ఏంటంటే, వెనస్డే నైట్ ఇన్సిడెంట్ జరిగితే Thursday morning Mumbai DCP CCTV footage release చేశారు. అందులో అతని ఫేస్ చాలా క్లియర్గా కనిపిస్తుంది. ప్లస్ ముంబై డీసీపీ చెప్పిన విషయం ఏంటంటే, మేము వేలిముద్రలు కూడా తీసుకున్నామండి, థంబ్ ఇంప్రెషన్స్ తీసుకున్నామనే విషయం చెప్పారు. అంటే ఈ ఫేస్ అండ్ ఈ థంబ్ ఇంప్రెషన్స్ని కనుక మనం పరిశీలిస్తే అట్లీస్ట్ అంటే ఈ ఒకవేళ రియల్గా అతను దొంగ అయిన ఉంటే కనీసం మహారాష్ట్రలోని ఒక 10 పోలీస్ స్టేషన్లో అయినా అతని పేరు మీద ఎఫ్ఐఆర్స్ ఉండాలి. ఇప్పటివరకు ఒక్క ఎఫ్ఐఆర్ కూడా దొరకలేదు. సీరియల్ నెంబర్ 1 అంటే ఈ చొప్పున అతను దొంగ కాదని క్లియర్గా తెలుస్తుంది. రెండోది, వీళ్ళు సీసీటీవీ ఫుటేజ్ రిలీజ్ చేసినప్పుడు అతను ఫైర్ ఎగ్జిట్ నుంచి బయటికి వెళ్ళే ఫుటేజ్ మాత్రమే రిలీజ్ అయింది తప్ప అతను లోపలికి వచ్చే ఫుటేజ్ లేదు. అయితే దీనిలో మనం విశ్లేషించిన తర్వాత మనకు తెలిసింది ఏంటంటే, సైఫ్ అలీ ఖాన్ ఉన్నటువంటి ఏదైతే బిల్డింగ్ ఉందో 12 ఫ్లోర్స్ బిల్డింగ్, అందులో 11 and 12th ఫ్లోర్లో సైఫ్ అలీ ఖాన్ ఉంటున్నారు. ఆ 10,000 SFT ఉన్నటువంటి ఫ్లాట్ అది.
అయితే అందులో 4th, 5th, 6th, 7th ఫ్లోర్లో కొందరు ఆ ఫ్లాట్ ఓనర్స్ రెనోవేషన్ వర్క్ చేయించుకుంటున్నారు.
ఓకే.
అందులో భాగంగా ఎలక్ట్రీషియన్స్ రెగ్యులర్గా రావటము, ప్లంబర్స్, ఈ విధమైన టెక్నీషియన్స్ రావడం అనేది రెగ్యులర్గా జరుగుతుంది. అయితే ఇప్పుడు ఈ ముంబై డీసీపీ ఏదైతే సారీ లీలావతి హాస్పిటల్ డాక్టర్ చెప్పిన విషయం ఏంటంటే, సైఫ్ అలీ ఖాన్ బాడీలో నుంచి 2.5 ఇంచ్ నైఫ్ తీసేసామండి, ఇప్పుడు అతను సేఫ్ అండి, ఐసీయూ నుంచి కూడా రెగ్యులర్ రూమ్కి షిఫ్ట్ చేసామని చెప్పారు. అయితే జనరల్గా 2.5 ఇంచ్ నైఫ్ ప్లస్ ఒక యాక్సెల్ బ్లేడ్ ప్లస్ ఆయన ఒక కట్టె లాంటిది తెచ్చుకున్నాడు. అంటే ఒక రియల్గా దొంగలు ఇట్లాంటి ఎక్విప్మెంట్స్తో రారండి, వాళ్ళ ఎక్విప్మెంట్స్ డిఫరెంట్గా ఉంటాయి. ఐదర్ వాళ్ళు వెపన్స్తోనైనా రాస్తారు లేదా పెద్ద పెద్ద చాకులతోనే వస్తారు తప్ప ఇలాంటి వెపన్స్తో రారు. అయితే ఇక్కడ మనకు క్లియర్గా తెలుస్తుంది ఇతను ఒక టెక్నీషియన్ అనేది మనకు తెలుస్తుంది క్లియర్గా. అంటే కింద రెనోవేషన్ జరుగుతుంది కాబట్టి ఆ రెనోవేషన్లోనే, అంటే రెనోవేషన్ అనేది ఒక 3-4 మంత్స్ నుంచి రెగ్యులర్గా జరుగుతుంది.
ఓకే.
ఇతను రెగ్యులర్గా వారిని చూడడము, వాళ్ళ ఫ్యామిలీని స్కాన్ చేయటము, అంటే ఏంటో మరి వీటికి వచ్చినటువంటి దురాలోచన ఏంటో, మరి అతను ఎలక్ట్రీషియన్ అవ్వచ్చు, ప్లంబర్ అవ్వచ్చు, లేదా ఇంకెవరైనా టెక్నీషియన్ అవ్వచ్చు. బట్ నా విశ్లేషణ ఎలక్ట్రీషియన్ అనేది తెలుస్తుంది, ఎందుకంటే ఆ నైఫ్ అనేది ఎలక్ట్రీషియన్ వైర్స్ కట్ చేయడానికి వాడతారు జనరల్గా. అయితే మరి ఆ ఎలక్ట్రీషియన్ అక్కడ ఉన్నటువంటి కేర్ టేకర్తోనో మరి సెక్యూరిటీ గార్డ్స్తోనో లేదా సైఫ్ అలీ ఖాన్ ప్రైవేట్ సెక్యూరిటీతో ఏదో కొలాబరేట్ అయ్యి బహుశా 12, 12:30కి వెళ్ళుండొచ్చు అని నేను అనుకుంటున్నాను. అయితే వెళ్ళడమే పిల్లల రూమ్కి వెళ్ళారు. అయితే అది గమనించినటువంటి అక్కడ ఉన్నటువంటి కేర్ టేకర్ ఎవరైతే అరచడం జరిగింది. అతని కేర్ టేకర్ మీద కూడా కొంత ఏదో దాడి చేసినట్టుగా తెలుస్తుంది వారు ఏదైతే పోలీస్కి ఇచ్చినటువంటి వాంగ్మూలం ప్రకారంగా. అప్పుడు అది విని సైఫ్ అలీ ఖాన్ బయటికి రావడము, సరే అతను తప్పించుకోవడానికి సైఫ్ అలీ ఖాన్ మీద కూడా దాడి చేయడం, ఈ విధంగా మనకు తెలుస్తుంది. అయితే ఒకవేళ రియల్గా ప్రొఫెషనల్ ఎవరైతే థీఫ్ అయితే దొంగ అయి ఉంటే అతను ఫేస్ కవర్ చేసుకునేవాడు. అతను ఎక్కడ కూడా ఫేస్ కవర్ చేసుకోలేదు.
అవును.
అంటే తెలిసిన వ్యక్తిగానే వెళ్ళాడు, తెలిసిన వ్యక్తిగానే కిందికి వచ్చాడు. అంటే ఆయనకి అన్ని విషయాలు క్లియర్గా తెలుసు, ఎక్కడెక్కడ సీసీటీవీ ఫుటేజ్ ఉంది, ఏంటి ఫైర్ ఎగ్జిట్ ఎక్కడ, ఏంటి whatever it may be. ఎందుకంటే ఆ బాంద్రా, వెస్ట్ బాంద్రా అనేది ఇప్పుడు మన హైదరాబాద్లో జూబ్లీ హిల్స్ని మనం ఎలా అనుకుంటామో అది కూడా జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ 36 ఎలా ఉంటుందో వెస్ట్ బాంద్రా అని అలాంటి ప్రాంతం. అంటే ఇప్పుడు మనం ఇక్కడ 1,00,000 రూపాయలు గజం అంటే ఆశ్చర్యపోతాము. అక్కడ 1,00,000 రూపాయలు ఎస్ఎఫ్టీ పలుకుతున్నటువంటి అపార్ట్మెంట్ అది. వారు ఏదైతే అపార్ట్మెంట్లు ఉంటున్నారో ఆ ప్రిమిసెస్ మొత్తం కూడా 1,00,000 రూపాయలు ఎస్ఎఫ్టీ అనమాట. అంటే it's not a joke అది. అంటే ఇవన్నీ పరిశీలిస్తే అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఆ దొంగ అని చెప్తున్నారో, ఇప్పుడు నేను నా భాషలో చెప్పాలంటే ఆ టెక్నీషియన్ ఎవరైతే ఉన్నారో డబ్బు ఆశకి సైఫ్ అలీ ఖాన్ పిల్లల్ని కిడ్నాప్ చేసి ఏదో సంథింగ్ ఏదో అమౌంట్ డిమాండ్ చేసి అమౌంట్ తీసుకొని వెళ్దాము అనే కోణంలోనే వెళ్ళారు. ఇదొకటి. రెండోది ఏంటంటే హై సెక్యూర్డ్ బిల్డింగ్లో ఇప్పుడు మీరు సైఫ్ అలీ ఖాన్ వాళ్ళ ఇంటిని కూడా మీరు పరిశీలిస్తే వారికి డోర్స్ ఉంటాయి తప్ప లాక్స్ ఉండవు. లాక్స్ ఏంటంటే చెయ్యి థంబ్ ఇంప్రెషన్, జస్ట్ మీరు ఇలా చెయ్యి పెడితేనే డోర్ ఓపెన్ అవుతుంది.
Door open.
అంటే ఇంత సెక్యూరిటీ ఉన్నటువంటి డోరు 12:30కి ఎలా ఓపెన్ అయింది? అంటే కేవలం ఈ టెక్నీషియన్ అంటే లోకల్ అక్కడ ఉన్నటువంటి వారి సపోర్ట్ లేకుండానే ఓపెన్ అయి ఉండొచ్చా అనేది పోలీసులు కూడా ఇప్పుడు ఎంక్వైరీ చేస్తున్నారు. అంటే వార సైఫ్ అలీ ఖాన్ సంబంధించిన ఎవరైతే స్టాఫ్ ఉన్నారో ఆ స్టాఫ్ ఇక్కడికి ఎక్కడైనా కోఆపరేట్ చేశారా, ఇతను ఏమైనా పర్సంటేజ్ రూపంలో వారికి ఇస్తా అన్నారా, ఏంటి ఏం కథ అనేది ఇప్పుడు ఎంక్వైరీలో తేలాలి. అంటే ఇవన్నీ కోణాలు ఒకటి చూసుకుంటే మన చాణక్య గారు, మూడో కోణం ఏంటంటే ఇప్పుడు విరాట్ కోహ్లీ లాంటి వ్యక్తి కూడా లండన్లో స్థిరపడాలనుకుంటున్నారు. కారణం ఏంటంటే ఇక్కడ సెక్యూరిటీ లేదు అనేది.
మనం ప్రీవియస్గా చూసుకుంటే బాబా సిద్దికి కానీ, సల్మాన్ ఖాన్ కానీ, లేకుంటే టీ సిరీస్ అధినేత గుల్షన్ కుమార్ కానీ, ఇలా సెలబ్రిటీస్ అందరూ కూడా ఎస్పెషల్లీ ముంబైలో స్థిరపడ్డ సెలబ్రిటీస్ అందరికీ థ్రెటనింగ్స్ రావడము, కొందరిని అందులో చంపేయడం, సాక్షాత్తు రితిక్ రోషన్ వాళ్ళ ఫాదర్ మీద కూడా అటాక్ జరగడం. సరే అతను అది దేవుడి దయవల్ల కోలుకున్నాడు, అది వేరే విషయం. అంటే ఈ కోణంలో చూసుకుంటే మాకు ఇక్కడ సెక్యూరిటీ లేదు కాబట్టి మేము వేరే కంట్రీ <coughs> సిటిజన్షిప్ తీసుకుంటామని చెప్పేసి మెల్లిమెల్లిగా వెళ్తున్నాం. ఇది గనక ఇలానే పరంపర జరిగితే దేశానికి పెను ప్రమాదం అని చెప్తాను. జీడిపి అనేది పడిపోతుంది. అంటే ఇక్కడ ఉన్నటువంటి సెలబ్రిటీస్కే ఇలా ఉంటే పరిస్థితి, మరి మేము బయట నుంచి వచ్చి అంటే టూరిస్టులు అనుకోండి, లేదా బయట నుంచి ఎవరైనా ఇన్వెస్టర్స్ అనుకోండి, మేము ఎలా ఇన్వెస్ట్ చేయాలి అనేది ఒక ప్రమాదం అనేది చెప్పుకోవచ్చు మనం. ఎందుకంటే ఇప్పుడు సైఫ్ అలీ ఖాన్ ఇప్పుడు ఆయన పేరు మీద ఉన్నటువంటి ఏదైతే ప్రాపర్టీస్ ఉన్నాయో చాణక్య గారు, ఇప్పుడు మార్కెట్లో అమ్మితే 2200 కోట్ల వర్త్ ప్రాపర్టీస్ అనమాట అవి. అంటే 2200 కోట్ల ప్రాపర్టీస్కి అతనికి వారసుడు. అంటే అంత హై ప్రొఫైల్ ఉన్నటువంటి వ్యక్తి పరిస్థితే ఇలా ఉంది. మరి నార్మల్ సొసైటీ వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే ముంబై సేఫా కాదా? ఈ కోణాలలో మనము ఇన్వెస్టిగేషన్లో ఎలా ఉంది, whatever it may be, ఇప్పటికైనా ముంబై పోలీస్ యాక్టివ్ ఉండాలి. ప్లస్ నేను మీ iDream ద్వారా కూడా ప్రజలందరినీ విజ్ఞప్తి చేస్తున్నా, ఎస్పెషల్లీ మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా, మీరేదో హై సెక్యూరిటీ ఇంట్లో ఉంటున్నాము లేదా మేము ఒక ఓన్ హౌస్లో ఉంటున్నాము అనే భ్రమలో ఉండకండి. మనల్ని నమ్మిన వాళ్ళే మనల్ని మోసం చేస్తారు అనేది ఇప్పుడు సైఫ్ అలీ ఖాన్ విషయంలో మనకు తేటతెల్లం అవుతుంది. మోస్ట్ ప్రాబబ్లీ ఈవినింగ్ రేపు మార్నింగ్ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ప్రెస్ మీట్ పెట్టి ఇదే విషయం చెప్పబోతారు. కాబట్టి మీరు ఎవరిని తొందరగా నమ్మాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చాలామంది గొప్పింట్లో చూసుకుంటే అండి, పని వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, పిఏలు అనుకోండి, డ్రైవర్లు అనుకోండి, ఇలా పని వాళ్ళతో ఉండే ఎక్కువ నిండిపోతుంది.
అవును.
వారిని రెగ్యులర్గా తిట్టడము, లేదా వాళ్ళకి టైంకి కొద్ది శాలరీస్ ఇవ్వకపోవడము, లేదా వారికి ఏదో లాస్ ఆఫ్ పే చేయడం, ఇలా కొన్ని వాళ్ళు కక్షలు పెట్టేసుకొని ఈ విధమైనటువంటి యాక్టివిటీస్ చేసినట్టు కూడా మన ప్రీవియస్ చరిత్ర కూడా మనకు చెప్తుంది. మన టాలీవుడ్లో కూడా ఇలా జరిగాయి.
యా,
But whatever it may be, ఎవరిని నమ్మాల్సిన అవసరం లేదు. మన జాగ్రత్తలు మనం తీసుకోవాలి. తీసుకుంటూ ముందుకెళ్తే కొంతవరకు మనం సేఫ్ అని చెప్పుకోవచ్చు.
అంటే మెయిన్గా అయితే మీరు చెప్పిన కోణంలో చూస్తూ ఉంటే సో అన్ని యాంగిల్స్లో గమనిస్తే సో ప్రొఫెషనల్ దొంగ మాత్రం కానే కాదు.
అవును
సో ఏదో డబ్బుల ఆశగా చూపి ఏదో అక్కడ బెదిరించి తీసుకెళ్దామని అనుకున్న తన ఆత్మరక్షణ కోసం సైఫ్ అలీ ఖాన్ మీద దాడి చేశారు.
అవును అవును
కాకపోతే దీన్ని ఇంకొంచెం లోతుగా అనేది మనం అబ్జర్వ్ చేస్తే మీరు చెప్పింది కూడా చాలా వ్యాలిడ్ పాయింట్. ఏంటంటే మాకే రక్షణ లేదు, సో ఇంకెందుకు మేము వెళ్ళిపోతాం అని ప్రతి ఒక్కరు అనుకునే వాళ్ళు, ముంబైలో ఉన్న అనుకునే వాళ్ళు అన్నారంటే మాత్రం అది నిజంగా వేరే, అంటే వేరే దానికి దారి తీసే అవకాశాలు కూడా ఉంటాయి.
అవును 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 అవును.
అంటే ఇప్పుడు ప్రభుత్వం సైడ్ నుంచి ఇలాంటివి ఏదైనా జరగకుండా ఉండాలి మెయిన్గా, అంటే వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదంటారు చెప్పండి?
ఇప్పుడు చూడండి సార్, అందరికీ తెలుసు ముంబై అంటే కమర్షియల్ క్యాపిటల్ అని చెప్తాం.
యా.
ఇప్పుడు ఆల్మోస్ట్ భారతదేశాన్ని ఒక దశ నడిపిస్తుందంటే అది ముంబై అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ముంబైలోనే మీరు అన్నట్టు ఇలా జరుగుతుంది అంటే మరి మిగతా రాష్ట్రాల పరిస్థితి ఏంటి, దేశం ముందుకెళ్ళాలా ఏంటి? ఇప్పుడు ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటంటే అదే అండి నేను చెప్తున్నాను కదా, ప్రభుత్వం తీసుకోవాల్సిన మెజర్స్ ప్రభుత్వం తీసుకుంటుంది. ఇప్పుడు చాణక్య గారు 140 కోట్ల జనాభా, సారీ 150 కోట్ల జనాభా ఉన్న భారతదేశం అండి. అంటే యావరేజ్గా చూసుకుంటే మీరు ఆశ్చర్యపోతారు చాణక్య గారు, మీరు గూగుల్ కూడా చేయండి, హిస్టరీ చూడండి.
యావరేజ్గా 1,00,000 మందికి ఒక పోలీస్ అతను ఉన్నాడు. మన వ్యవస్థ ఇప్పుడు అలా ఉంది. అంటే 1,00,000 మందికి ఒక పోలీస్ వ్యవస్థ ఏం సరిపోతుంది, ఎలా అవుతుంది?
హ్మ్.
కాబట్టి ప్రతి ఒక్కరు ప్రైవేట్ సెక్యూరిటీ అనేది మెయింటైన్ చేసుకుంటున్నారు. బట్ మన వాళ్ళే మోసం చేస్తే ఏంటి పరిస్థితి?
హ్మ్.
అంటే ఇక్కడ ప్రాబ్లం ఏమవుతుందంటే, అంటే ఒకటి సైఫ్ అలీ ఖాన్ కోణం ఒకటి అవుతే దొంగ కోణం అని ఒకటి క్లియర్గా తెలుస్తుంది. ఇక్కడ రెండు కోణాలు వేరు చేస్తే అంటే అసలు మోసాలు ఎందుకు జరుగుతాయి, దొంగతనాలు ఎందుకు చేస్తున్నారు, డబ్బు ఎందుకు షార్ట్ టర్మ్గా డబ్బు సంపాదించాల ఆలోచన ఎందుకు వస్తుంది మనిషిలో? ఇది గనక ఈ వేర్లు గనక మనం తీసేస్తే ఇక్కడ మనం కొంతవరకు సేఫ్ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు అందులో భాగంగా మీకు ఒక విషయం చెప్తాను మన చాణక్య గారు. ఇప్పుడు ఒక దొంగ ఉన్నాడు చాణక్య గారు, అతనికి చదువు రాదు, అతను సుంట చదువులేని సుంట ఒక పల్లెటూరులో బ్రతుకుతున్నాడు.
హ్మ్.
అతని వల్ల ఎవరికి నష్టం చెప్పండి? ఆ పల్లెటూరులో ఎవరైతే నివసిస్తున్నారో వారికి మాత్రం నష్టం అని చెప్తాను. కానీ ఒక దొంగ ఉన్నాడు, బీటెక్ చదివాడు, ఎంటెక్ చదివాడు, చదువుకున్న దొంగ. వాడు ఏం చేశాడంటే వాని తెలివితేటలన్నీ కూడా వాని చదువు అంతా కూడా వాని ప్రొఫెషన్లో పెట్టాడు. వాడు ఇప్పుడు ఇక్కడేమో చదువుకున్న దొంగ, ఒకడు చదువుకోలేని దొంగ. ఇక్కడ వీని వల్లనేమో పల్లెటూరుకి నష్టమైతే వీని వల్ల ఎవరికి నష్టం అండి? వీని చదువంతా ఆన్లైన్లో పెట్టి సైబర్ క్రైమ్స్ చేస్తూ ప్రపంచం మొత్తం నాశనం చేస్తున్నాడు కదా.
హ్మ్.
చిన్న చిన్న ఓటీపీస్ పంపించేసి మన బ్యాంక్లో ఉన్న బ్యాలెన్స్ని తీసేస్తున్నాడు. అంటే whatever it may be చూసుకుంటే చదువుకున్న దొంగతోనే దేశానికి ప్రమాదం.
హ్మ్.
అదేంటండి, చదువుకున్నప్పుడు దొంగ కావద్దు కదా అంటే మరి చదువుకున్న దొంగే కదండి సైబర్ క్రైమ్ చేస్తుంది.
యాహ్!
చదువులేని దొంగ వాడు కేవలం పల్లెటూరుకే పరిమితమయ్యాడు కదా.
యాహ్!
అంటే ఇక్కడ మనకు క్లియర్గా తెలుస్తుంది చాణక్య గారు, మన ఎడ్యుకేషన్ సిస్టంలో మోరల్ వాల్యూస్ అనేవి లేవు.
హ్మ్.
ఏదంటే చదువుతున్నామా చదువుతున్నాం, A grade B grade C grade అంతవరకే ఉంది తప్ప చదువుకుంటే మోరల్ వాల్యూస్ రావు. ఎందుకంటే ఆ మోరల్ వాల్యూస్ సిస్టమే ఎడ్యుకేషన్లో లేవు. ఇప్పుడు మోరల్ వాల్యూస్ నేర్పించాల్సింది ఎవరు? ఆధ్యాత్మిక గురువులు నేర్పించాలా మోరల్ వాల్యూస్.
హ్మ్.
ఇప్పుడు ఒక హిందూ సమాజం ఉంది చాణక్య గారు, హిందూ సమాజానికి లేరా గురువులు, లేరా పండితులు లేరా? పండితులు నేర్పించాలి కదా. గీతా బోధనలు ఎక్కడ పోయినాయి, వేదాస్ బోధనలు ఎక్కడ పోయినాయి, మనుస్మృతి ఎక్కడ పోయింది, ఇవన్నీ కదా. అందులో నుంచే కదా మీరు టీచింగ్స్ ఇవ్వాల్సింది. ఇప్పుడు క్రిస్టియన్ ఉన్నారు, పాస్టర్స్ ఉన్నారు, బిషప్స్ ఉన్నారు, మీరు మీ శిష్యులకు మీరు నేర్పించండి, బైబిల్ ప్రకారంగా బోధనలు ఇవ్వండి. ఇప్పుడు ఒక ఇస్లామిక్ స్కాలర్స్ ఉన్నారు, ముస్లిం స్కాలర్స్ ఉన్నారు, మౌలానాలు ఉన్నారు, వారు వారు ఖురాన్ ప్రకారంగా ప్రాఫిట్ మొహమ్మద్ టీచింగ్స్ ప్రకారంగా వారి వారి శిష్యులకి, వారి వారి కమ్యూనిటీలో ఉన్నటువంటి వ్యక్తులకి టీచింగ్స్ ఇవ్వండి. ఇలా ఇవ్వడం వల్ల ఏమవుతుంది అంటే ప్రజల్లో అంటే చెడు చేయాలి అనే ఆలోచన నుంచి బయటపడతారు, క్రైమ్ రేట్ అనేది తగ్గుతుంది. అంటే ఎంతసేపు పోలీస్ డిపార్ట్మెంట్ సీసీ కెమెరాస్ పెట్టినా లేకుంటే ఇంత ఒక రేంజ్ పనిష్మెంట్స్ పెట్టినా కూడా దొంగతనాలు ఎందుకు జరుగుతున్నాయి, క్రైమ్ ఎందుకు జరుగుతున్నాయి? షార్ట్ టర్మ్లో మన డబ్బులు సంపాదించాలి. షార్ట్ టర్మ్లో జస్ట్ మనకి ఫోన్ కొట్టినామా కోటి రూపాయలు మన అకౌంట్లో పడ్డాయా, ఆ దాంట్లో భాగంగానే హత్య చేయడానికి కూడా వెనకాడట్లేరు, దాంట్లో భాగంగానే వాడిని డ్యామేజ్ చేయడానికి కూడా వెనకాడట్లేరు. ఇప్పుడు సైఫ్ ఖాన్ పరిస్థితి కూడా అలానే ఉంది.
ఏంటంటే ఇది కంప్లీట్‌గా ఈ టాపిక్ అనేది కూడా వేరే టైప్స్‌లో కూడా మనకు వెళ్తూ ఉంది.
నేనేమంటానంటే
సో, సైఫ్ అలీ ఖాన్ మ్యాటర్ విషయానికి వచ్చేటప్పటికి మీరు చెప్పిన యాంగిల్‌లో ఒకదానికి నేను ఏకీభవిస్తాను. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇంటి దొంగ అని ఈశ్వరుడైనా పట్టుకోలేడని అని చెప్పేసి అంటారు.
పట్టలేరు. అవును అవును అవును
అక్కడ ఇంటి దొంగ అంటే ఎవరో ఇంట్లోంచి వాళ్ళు హెల్ప్ చేశారు కాబట్టి ఇట్లా వచ్చారు.
అవును
అది సమాజం మీద అది రుద్దడం అనేది కూడా కరెక్ట్ కాదనుకోవచ్చు కదా!
కరెక్ట్ అన్నారు, కరెక్ట్ అన్నారు.
సో అట్లాంటప్పుడు ఏదైనా కానీ మెయిన్గా ఎవరి జాగ్రత్తలు వాళ్ళే తీసుకుంటే అది బాగుంటుంది. మెయిన్ థింగ్ అయితే మీరు చెప్పిన పాయింట్లో అది దానికి నేను ఏకీభవిస్తాను. అండ్ బయట కూడా మాకు రక్షణ లేదు, సో ఇక్కడ అనే దానికి కూడా నేను అయితే దీని గురించి ఏకీభవించాను సార్.
ఇప్పుడు చాణక్య గారు, మీరు అన్న మాటకి నేను కూడా ఏకీభవిస్తానండి. ఇప్పుడు కోవర్ట్ అనే పదం ఉంది. ఎక్కువ శాతం ఈ కోవర్ట్ అనే పదము పొలిటికల్ ఇండస్ట్రీలో ఎక్కువ వాడతారు.
Yeah
మీరు అసెంబ్లీలో కూడా చాలాసార్లు వినుంటారు, కోవర్ట్స్ ఉన్నారు, కోవర్ట్స్ ఉన్నారు అంటారు.
yeah
అంటే వారు ఏం చేస్తారంటే మన పక్కనే ఉంటూ మన ఇన్ఫర్మేషన్కి అదర్ పార్టీస్కి చేరవేస్తారు. ఇక్కడ కూడా పరిస్థితి ఎలా ఉందంటండి, ఇప్పుడు ఏదైతే సైఫ్ అలీ ఖాన్ మీద జరిగిన దాడి చూసుకుంటే, ఒకవేళ అతని ఇన్వెస్టిగేషన్లో రియల్గా టెక్నీషియన్ అనేది తేలితే మాత్రము ఇందులో కూడా కోవర్ట్స్ ఉన్నారనేది క్లియర్గా తెలుస్తుంది. Without help of coverts ఆ టెక్నీషియన్ అంత డేర్ అయితే చేయలేడు.
yeah
అంటే నేనేమంటానంటే మనం ఎవరినైతే మనం నమ్ముతున్నామో ఆ నమ్మైన వ్యక్తి కూడా మనల్ని అంతే నమ్మాలి. అక్కడ ఎక్కడైనా కూడా డిస్టర్బెన్స్ జరిగిందంటే ఈ విధమైనటువంటి ప్రాబ్లమ్స్ మనం కొని తెచ్చుకున్నట్టు అవుతాము. ఇప్పుడు నేనేమంటానంటే సార్, అందరికీ సెక్యూరిటీ లేదా? ఇప్పుడు భారతదేశంలో 150 కోట్ల మంది జనాలు ఉన్నారు. ఇప్పుడు సైఫ్ అలీ ఖాన్ ఇన్సిడెంటే జరిగింది. ఒక సైఫ్ అలీ ఖాన్ తీసుకొని ఎవరికి సెక్యూరిటీ లేదు అనడం కూడా తప్పే.
yeah
నేనేమంటున్నానంటే ఇది సోషల్ మీడియా యుగంలో మనం బ్రతుకుతున్నాము. చీమ చిటుక్కుమన్నా ప్రపంచ దేశాలు చూస్తున్నాయి. కాబట్టి పాజిటివ్ కంటే కూడా నెగటివ్ మెసేజ్ తొందరగా వెళ్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అండి, వాడు ఒక నెక్స్ట్ వీక్ అమెరికాలో ఉన్నవాడో, లేకుంటే జపాన్లో ఉన్నవాడో, ఇంగ్లాండ్లో ఉన్నవాడో ముంబై విజిట్కి వద్దాం అనుకుంటాడండి. ఈ న్యూస్ వినగానే జనరల్గా మన మైండ్లో వచ్చే థాట్ ఏమొస్తుందండి? మో ఏదో ఇన్సిడెంట్ అయిందంట కదా, ఇప్పుడు ఎందుకులే తర్వాత చూద్దాం, ఒక ఆలోచన అయితే వస్తుందా రాలేదా? ఇదో స్మాల్ ఇన్సిడెంటే కానీ చిన్న ఆలోచన వస్తుంది. అదో చిన్న బాంబ్లెస్ జరిగింది అనుకోండి, వాడు ఇండియాకి రావడమే బంద్ చేస్తాడు. అంటే దీన్ని ఏమంటున్నానంటే నెగటివ్ మెసేజే ఎక్కువగా స్ప్రెడ్ అవుతుంది. దీన్ని మనం ఆపుకోవాలంటే మన మీద బాధ్యత ఉంది, పోలీస్ డిపార్ట్మెంట్ మీద బాధ్యత ఉంది. పోలీస్ డిపార్ట్మెంట్ మీద బాధ్యత ఏంటంటే ఇలాంటి క్రైమ్స్ జరిగినప్పుడు ఇమ్మీడియట్గా పనిష్మెంట్స్ అనేది ఇవ్వాలి. కోర్టు ఏం చేయాలంటే దాన్ని పెండింగ్ పెట్టకుండా పనిష్మెంట్స్ కనుక మీరు ఇమ్మీడియట్గా ఇచ్చినట్టయితే ఇలాంటివి రిపీట్ కాకుండా ఉంటాయి. ఇప్పుడు మీరు సౌదీ లాంటి దేశాలు, England, Japan, తర్వాత న్యూజిలాండ్ దేశాల్లో క్రైమ్ రేట్ ఎందుకంటే తక్కువ ఉంటుంది అంటే పనిష్మెంట్స్ ఇమ్మీడియట్గా ఉంటాయి.
yeah
ఇప్పుడు అక్కడ సిగ్నల్సే ఉండవండి చౌరస్తాల మీద, అయినా సిస్టమేటిక్గా ఆగి వెళ్తున్నారు. ఎందుకు వెళ్తున్నారంటే మనకు తెలుసు రూల్స్ ఏంటి, రూల్స్ని బ్రేక్ చేస్తే మనకు వచ్చే పనిష్మెంట్ ఏంటి. హారన్ కూడా కొడితే అక్కడ క్రైమ్ అండి, horn లేకుండా వెళ్తున్నారు, వాళ్ళకి తెలియదా?
yeah
అంటే వారి ఉద్దేశం ఏంటంటే పనిష్మెంట్స్ ఇమ్మీడియట్గా ఉంటే క్రైమ్ రేట్ అనేది తగ్గుతుంది. ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్ ఆన్సర్ ఏంటంటే ఇది మళ్ళీ జరగకుండా ఉండడానికి కారణం ఏంటంటే ఇప్పుడు ఇతను ముద్దాయి అని తేలితే ఇమ్మీడియట్గా మీరు పనిష్మెంట్ ఇవ్వాలి. ఇక దీన్ని ఇతను మేపడాలు ఉండొద్దు, మీరు పనిష్మెంట్ ఇవ్వండి.
yeah
దొంగతనానికి ఒక పనిష్మెంట్ క్రియేట్ చేయండి, లేదా ఇలాంటి కొన్ని క్రైమ్స్ కొన్ని పనిష్మెంట్స్ చేయండి. ఇమ్మీడియట్గా చేస్తే నెక్స్ట్ వ్యక్తి చేయడానికి భయపడతాడు. ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే జైలుకి వెళ్ళి బెయిల్ మీద బయటకు వచ్చేస్తున్నారు. లాభం ఏంటండి? పనిష్మెంట్ ఎక్కడ ఉంది? ఇమ్మీడియట్ పనిష్ చేయాల్సిందే. పనిష్మెంట్స్ సివియారిటీ పెంచాలి. పనిష్మెంట్లో సివియారిటీ పెంచితే నెక్స్ట్ టైం ఇలాంటి క్రైమ్ జరగకుండా ఉంటుంది.
నైస్ సార్. అంటే మెయిన్గా అయితే 360 డిగ్రీస్ యాంగిల్లో అయితే మీరైతే అబ్జర్వ్ చేసి, సో ఆ దొంగ అంటే తను తెచ్చుకున్న వెపన్స్ కానీ, సో తను ఏ ప్రొఫెషన్కి సంబంధించిన వాడు అని చెప్పేసి సో మీరు కూడా ఒక గెస్ట్ చేశారు. అండ్ మనకు కూడా మీరు అన్నట్టు ఈరోజు కానీ రేపు కానీ ఖచ్చితంగా దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది కూడా వస్తుంది. ఆ తర్వాత కూడా మళ్ళీ మీట్ అవుతాం. So thank you so much Shivaram గారు.
Welcome, welcome Chanakya గారు.